ఓం శాంతి. జూలై ఆగస్టు మాసంలో బ్రాహ్మణ వత్సలందరి కోసం మధువనం నుండి తయారు చేసినటువంటి ఇవ్వబడినటువంటి హోంవర్క్లో భాగంగా మనము ఈరోజు నుండి 6వ వారము అంటే శక్తి స్వరూప స్థితిని, ఆత్మ యొక్క శక్తి స్వరూప స్థితిని అనుభవం చేసుకుందాము. మరి రోజు ఈ మాసం యొక్క అంటే ఈ వారం యొక్క అభ్యాసము శక్తి స్వరూప స్థితి. మరి ఈ వారం అంతా కూడా 4 పాయింట్స్ని ముఖ్యంగా మనము అనుభవం చేయడానికి కోసము చార్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మొదట చార్ట్ విందాము. अमृत वेले से रात्रि तक परमात्मा शक्तियों की छत्रछाया అనుభव होती है. అమృత వేళ నుండి రాత్రి వరకు పరమాత్మ శక్తుల యొక్క ఛత్రఛాయ అనుభవం అవుతూ ఉందా? 2, किसी भी परिस्थिति व समस्या के समय भी शक्ति स्वरूप स्थिति रहती है. ఏ పరిస్థితి కానీ మరియు సమస్య వచ్చిన సమయంలో కూడా శక్తి స్వరూప స్థితి ఉంటుందా? మూడవ పాయింట్, संबंध संपर्क में आते आत्माओं को शक्तियों की किरणें देने का अभ्यास किया है. సంబంధ సంపర్కంలోకి వస్తూ ఆత్మలకి శక్తుల యొక్క కిరణాలు ఇచ్చేటువంటి అభ్యాసాన్ని చేస్తున్నానా? నాలుగవ పాయింట్, చల్తే ఫిర్తే కరం కర్తే శక్తిశాలి స్థితి రహతీ హై. నడుస్తూ తిరుగుతూ కర్మలు చేస్తూ శక్తిశాలి స్థితి అనుభవం అవుతుందా? ఈ 4 పాయింట్ల యొక్క చార్టు ఈ వారం అంతా పెడదాము. మరి రోజు శక్తి స్వరూప స్థితి యొక్క ప్రథమ రోజు, మొదటి రోజు గుణం యొక్క అభ్యాసము. సదా స్మృతి రహే కి హజార్ భుజా వాలా సర్వశక్తివాన్ బాప్ మేరే సాత్ హై. ఎప్పుడు ఏం గుర్తుండాలి? సదా గుర్తుండాలి. హజార్ భుజా వాలా, వేల భుజాలు ఉన్నటువంటి సర్వశక్తివంతుడు తండ్రి నాకు తోడున్నారు. వేల భుజాలు ఉండేటువంటి సర్వశక్తివంతుడు తండ్రి నాకు తోడున్నారు. ఈరోజు శక్తి యొక్క అభ్యాసము. सर्वशक्तिवान बाबा के याद के किरणों के नीचे बैठ सर्वशक्तियों से संपन्न बन अपनी शक्ति स्वरूप स्थिति से चारों तरफ के वातावरण में शक्तिशाली किरणें फैला रही हूँ. సర్వశక్తివంతుడు బాబా యొక్క స్మృతి యొక్క కిరణాల క్రింద కూర్చొని సర్వశక్తులతో నిండుగా అయ్యి తమ శక్తి స్వరూప స్థితితో నలువైపులా వాతావరణంలో శక్తిశాలి కిరణాలను వ్యాప్తి చేసే అభ్యాసాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.